జిల్లాలో ఈ యొక్క పండగ వాతావరణం, పండగ పూర్తిగా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు
ముఖ్యంగా ఈ తహసీల్ చౌరస్తా నుండి టవర్ సర్కిల్కి అయితే గుంతలు బాగున్నాయండి. అవి చాలా డిస్టర్బ్ అవుతాయండి దానివల్ల. అంటే ఇది నేను ఒక 1 మంత్ బిఫోర్ నేను MUNICipal కమిషనర్ కలిసి దాని గురించి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వారు వచ్చి కూడా వీక్షిస్తా అన్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ.
ఎవరి ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి ఫోటో తీసుకో. కాదు కాదు,
ఇది తీసుకుంటే అంకుల్ పంపిస్తారు.
అక్కడ వెనక కూడా ఉన్నాయి.
మీకంతా అందరు రమ్మనండి అక్కడ.
సార్.